వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబా తనకిష్టమైనటువంటి భక్తుడి మెడలో ఒక గుదిబండను ఎప్పుడూ కడతాడు. ఎందుకనంటే ఆ గుదిబండను కడితే మనము ఆయన నుండి వేరుగా వెళ్ళలేము, ఎక్కడా కూడా మనం పరిగెత్తేటువంటి అవకాశం ఉండదు. ఈ గుదిబండ అంటే ఏమిటంటే, మనకు చాలా రోజులుగా ఏవైతే సమస్యలు పరిష్కారం కావో, ఏ రోగమైతే చాలా రోజుల నుంచి మనకి ఇబ్బంది పెడుతుందో, బాబాను ప్రతిసారి అడిగినా సరే అవి అంత త్వరగా పరిష్కారం కావో, వాటినే గుదిబండలుగా మనం భావించాలి. మీరు చూడండి, లేలేత వయసులో ఉన్నటువంటి లేగదూడకు రైతు ఏం చేస్తాడు? అది బాగా పరిగెడుతుంటే, అల్లరి చేస్తుంటే మెడలో కాళ్లకు అడ్డుపడేలాగా ఒక కర్రను కడతాడు. ఎందుకంటే అది ఎక్కడికి పారిపోకుండా, ఒకవేళ పారిపోతున్నా సరే దాన్ని పట్టుకొని వెనక్కి లాగడానికి అవకాశం కోసము అటువంటి చలాకీగా ఉన్నటువంటి ఆవు దూడలకు అటువంటి అడ్డు తగిలేటువంటి గూటం కర్రలను కడతారు. మనిషి నైజం ఏమిటంటే, ఏ చింత చికాకు లేకపోతే మనస్సు రకరకాల ఆలోచనలు చేస్తుంది, మనం రకరకాల వైపు పరిగెడుతూ ఉంటాం. అటువంటి పరిగెత్తే స్వభావం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బాబా మెడలో ఒక గుదిబండ వేస్తాడు. దానివల్ల ఏమిటి ప్రయోజనం? దానివల్ల ప్రయోజనం ఏమిటంటే, మనకు చాలా రోజులు ఒక సమస్య బాధిస్తుంటే, ఒక కోరిక తీరకపోతే ఏం చేస్తాం మనము? ఎప్పుడూ కూడా బాబా ధ్యాసలో ఉంటాం. బాబా ఎట్లాగైనా సరే దీన్ని నువ్వే నివారించు అనేటువంటి విశ్వాసంతో రోజూ ప్రార్థిస్తూ ఉంటాం. ఎక్కువ సమయం ఇంకా బాబా స్మరణలో ఉంటాం. దీనివల్ల మన జీవితానికి ఒక గొప్ప ప్రాక్టీస్ని బాబా చేస్తారన్నమాట. ఏమిటంటే, ఇట్లా ఎక్కువ కాలం మనం ఏదైనా సమస్యతో సతమతమవుతున్నప్పుడు మనకు తెలియకుండానే మన మనస్సు నిరంతరం బాబాను ధ్యానిస్తుంది. మనకు తెలియకుండానే మన యొక్క ధ్యాస బాబా వైపు వెళ్తుంది. ఇది ఎక్కువ కాలం ప్రాక్టీస్ అయిన తర్వాత ఖచ్చితంగా మన సమస్యలు తీరినా సరే మనము బాబా ధ్యాసలో ఉంటాం. ఇంత గొప్ప శిక్షణ బాబా మనకిస్తాడు. మనం అనుకుంటాం, ఎన్ని సంవత్సరాలు ఈ సమస్య నేను మోయాలి, ఎన్ని సంవత్సరాలు నేను ఈ రోగంతో బాధపడాలి అని చెప్పి మనం అనుకుంటాం. కానీ అవి కూడా మన శ్రేయస్సు కోసమే అనేటువంటి దాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఒక ఆవిడ తన కూతురు పెళ్లి కోసము బాబాను దాదాపు 5-6 సంవత్సరాలుగా అడుగుతుంది. అడుగుతున్న క్రమంలో అనేక సంబంధాలు వస్తున్నాయి కానీ కుదరట్లేదు. ఆ తల్లి బాబా పట్ల భక్తి విశ్వాసంతో తన ప్రయత్నం తను చేస్తూనే ఉంది. తన కూతురు పెళ్లి కోసం ఎప్పుడూ కూడా బాబాను స్మరిస్తుంది, ప్రాధేయపడుతుంది. అయితే అమ్మాయికి ఏమన్నా చదువు తక్కువ, అందం తక్కువ అంటే అన్నీ ఉన్నాయి. అయినా సరే ఎందుకు వివాహం కుదరట్లేదు అనేటువంటిది చాలామందికి ఆశ్చర్యం కలిగింది. కానీ ఆ తల్లి ఇదే విషయాన్ని గ్రహించింది. బాబా, నేను ఇంకా ఎక్కువగా నీ స్మరణలో ఉండాలనే కదా నా బిడ్డ వివాహం ఆలస్యం చేస్తున్నావు. బాబా, నా బిడ్డ వివాహం జరిగిన బిడ్డలపైన కానీ అల్లుడిపైన కానీ ఎవరిపైనా నేను మమకారం ఉంచుకోను బాబా, ఒక్క నీ మీద తప్ప అని చెప్పి అటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆ కూతురు వివాహం జరుగుతుంది. ఏం నేర్పించాడు బాబా అక్కడ? కేవలము నువ్వు సమస్యలో ఉన్నప్పుడు, నువ్వు బాధలో ఉన్నప్పుడు నా స్మరణలో ఉండడం కాదు, ఎప్పుడూ కూడా నా స్మరణలో ఉంటే నీ జీవితం ధన్యమవుతుంది. బాబా ఎవరి మెడలో గుదిబండ కడతారంటే, బాబా మన ట్రాక్ రికార్డును చూస్తాడు. గుదిబండ కట్టే ముందు మన ట్రాక్ రికార్డును చూస్తాడు. అంటే బాబా దగ్గర కొత్తగా వచ్చినప్పుడు బాబా ఒక అనుగ్రహం ఇస్తారు. ఇచ్చినప్పుడు మనం దాన్ని ఎన్ని రోజులు గుర్తుంచుకున్నాం, దాని పట్ల ఎన్ని రోజులు మనం కృతజ్ఞతతో ఉన్నాం అనేటువంటి ట్రాక్ రికార్డ్ చూస్తాడు. ఎవరైతే మొదటి అనుగ్రహం పొందినటువంటి దగ్గర నుండి తన జీవిత ప్రయాణంలో సాగుతున్న కొద్దీ బాబా పైన ఎక్కువ ప్రేమను, వారి ధ్యాసలో వారు ఉండగలుగుతారో వారి మెడలో బాబా గుదిబండ కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఒక కృతజ్ఞతాభావం ఉంది, బాబా ఇచ్చినటువంటి అనుగ్రహం పట్ల కృతజ్ఞత ఉంది. అదేవిధంగా దాన్ని ఎప్పుడూ కూడా గుర్తించుకొని కృతజ్ఞతాభావంతో ఉండేటువంటి గొప్ప స్థితి వాళ్ళు పొందగలిగారు. కాబట్టి అటువంటి వారి మెడలో బాబా గుదిబండ కట్టాడు. కానీ ఎవరైతే అనుగ్రహం పొందినటువంటి మరుసటి రోజు దాన్ని మర్చిపోయి బాబా నాకు ఇంకేదో కావాలి, కేవలము అవసరం కోసం ఎవరైతే ఎక్కువగా పాకులాడుతుంటారు అటువంటి వారికి ఆయా సమయాల్లో ఇవ్వాల్సిన ఇస్తాడు. కానీ కృతజ్ఞత ఉండదు. బాబా స్మరణ తక్కువగా ఉండి లౌకిక వ్యవహారాలపైన ఎక్కువ మక్కువగా ఉంటారు. అటువంటి వారికి ఒక్కసారి లాగి మెడలో గుదిబండ కట్టేస్తాడు. ఆ గుదిబండను కొన్ని సంవత్సరాల పాటు మన వెన్న నుంచి విప్పడు. ఎప్పుడు విప్పుతాడంటే, బాబా నేను ఈ సమస్య బయటపడ్డ తర్వాత కూడా ఇక నా జీవితమంతా నీ పాదాల చెంత ఉంచుతాను, నీ స్మరణలోనే ఉంటాననేటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాతనే నీ మెడలో ఉన్నటువంటి ఆ గుదిబండ బాబా ఇప్పుతాడు. బాబా ఇచ్చేటువంటి శిక్షణలో ఇదొక భాగం. మనం అనుకుంటాం మనకున్నటువంటి సమస్య అది శిక్ష అనుకుంటాం. శిక్ష కాదది. ఎందుకంటే నువ్వు పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి స్థితిలో నిన్ను నీ మెడలో గుదిబండ వేసి అక్కడ కూర్చోబెడతాడు, ఎక్కడికి కదలకుండా.
కూర్చోబెట్టి వాస్తవాన్ని నీకు బోధిస్తాడు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నువ్వు ఎవరిని సంప్రదించినా ఏమీ జరగదు. ఎప్పుడైతే పరిపూర్ణంగా నా ధ్యాసలో ఉండగలుగుతావో అప్పుడే నీవు నా తత్వాన్ని అర్థం చేసుకుంటావు, నీ జీవితానికి కావలసినటువంటి పరమార్థాన్ని సాధించుకోవడానికి ప్రయత్నిస్తావని చెప్పి బాబా అద్భుతమైనటువంటి పాఠం నేర్పుతారు. కొంతమంది జీవితాలను చూస్తే పైకి మాత్రము బ్రహ్మాండంగా కనిపిస్తాయి, కానీ చాలామందికి ఎవరికీ చెప్పుకోలేనటువంటి అనేక సమస్యలు ఉంటాయి. బాగా మంచి ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, మనందరం ఏమనుకుంటాం, ఏముంది నెల తిరిగేసరికి 1.5 లక్షల జీతం వస్తుంది, ఈయనకేంటి అని మనం అనుకుంటాం. కానీ అతని మెడలో కూడా ఒక గుదిబండ ఉంటుంది. బాబా అనుగ్రహం వల్ల అతను ఆ ఉద్యోగాన్ని పొందాడు. పొందిన తర్వాత తనకు ఉన్నటువంటి విషయ సుఖాల పట్ల ఎక్కువ మక్కువ కలిగి బాబా పట్ల తక్కువ ధ్యాస కుదిరిందనుకోండి, గుదిబండ కట్టేస్తాడు. ఆ తర్వాత ఎలా ఉంటుందంటే చేసే ఉద్యోగం వచ్చే జీతం బ్రహ్మాండంగా ఉంటుంది, కానీ బాస్ దగ్గర ఇబ్బందో, ఉద్యోగం చేసేటువంటి దాని దగ్గర ఇబ్బందో, సహచర ఉద్యోగులతోటి ఇబ్బందో, ఏదో ఒకటి ఎప్పుడూ తనకు అక్కడ సమస్య ఉత్పన్నమవుతూనే ఉంటుంది. ఆ ఉత్పన్నమయ్యేటువంటి సమయంలో ప్రతిరోజు బాబాను వేడుకుంటాడు, బాబా ఈరోజు నా బాస్ నా పైన ఏమీ అరవకుండా చూడు, అదేవిధంగా నా పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఏ రాజకీయము నా పైన చేయకుండా చూడు, అనవసరంగా నా పైన నిందారోపణలు వస్తున్నాయి, వాటన్నింటిని కూడా తొలగించు అని చెప్పి అనునిత్యము కూడా ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళే ముందు, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా బాబా స్మరణలో ఉంటారు. బాబా స్మరణ, బాబా నుంచి ధ్యాస దృష్టి బయటికి పోకుండా ఖచ్చితంగా వాళ్ళ క్యాబిన్లోనో వాళ్ళు కూర్చున్నటువంటి ప్లేస్లోనో బాబా ఎప్పుడూ దర్శనమిచ్చేలాగా ఓ ఫోటో కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే బాబా ఇది వాళ్ళకి వేసినటువంటి శిక్ష కాదు. బాబా ఇంకా ఎక్కువగా తన ధ్యాసలో ఉండడానికి వేస్తున్నటువంటి మార్గం ఇదంతా కూడా. అంతే కదా, మంచి ఉద్యోగము, లక్షన్నర జీతం వచ్చి చక్కగా కుటుంబం గడుస్తుంటే ఏ బాధలు బందీలు ఉంటాయి? ఏ బాధలు బందీలు లేనప్పుడు ఎందుకు బాబా గుర్తొస్తాడు? బాబా మనకిచ్చినటువంటి అనుగ్రహాన్ని వృధా పోనీయరు. ఆ అనుగ్రహం ద్వారా మనం మన సమాజంలో ఒక మంచి స్థితి, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని ఏర్పరచుకోవడం, దాంట్లో లాభాలను ఆర్జించడం మాత్రమే కాదు, అసలైనటువంటి దాన్ని వదలకుండా అప్పుడప్పుడు బాబా మనకు పరీక్షలు పెడుతూ ఉంటారు. చాలామంది అడుగుతూ ఉంటారు, ఎందుకు బాబా పరీక్షలు పెడతారని చెప్పి. ఎందుకు పెడతారంటే, నువ్వు ఎప్పుడైతే ఆయన స్మరణను నువ్వు తగ్గిస్తావు, ఎప్పుడైతే ఆయన పట్ల పరిపూర్ణమైనటువంటి అవగాహన పెంచుకునేటువంటి పనిలో నువ్వు పడవో, ఖచ్చితంగా బాబా నీకు పరీక్షలు పెడుతూనే ఉంటాడు. పరీక్షలు పెడతాడు, అందులో నువ్వు పాస్ కావడానికి కావలసినటువంటి బుద్ధిని కూడా బాబా ఇస్తారు.
ఎందుకంటే సమస్యలు ఉన్నప్పుడు మనం ఆ సమస్యల్లో కొట్టుమిట్టాడి అవి ఎట్లా మనం వాటి నుంచి అధిగమించాలనేటువంటి ఆలోచన కాకుండా, బాబా నేను వీటిని అధిగమించలేను, నువ్వు మాత్రమే వీటిని అధిగమింపజేస్తావు అనేటువంటి స్పృహ మనకు కలుగుతుంది. అప్పుడే బాబా పట్ల మనకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలుగుతుంది. ఒక ఉద్యోగం చేసేటువంటి వ్యక్తికి దాదాపు 7 సంవత్సరాల పాటు అక్కడ ఆఫీస్లో ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ తోటి విపరీతమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. కానీ ఏ రోజు కూడా తను తొనకలేదు, బెనకలేదు. ఇది నాకు బాబా ఇచ్చినటువంటి అనుగ్రహం, ఈ ఉద్యోగం అనేటువంటిది. కాబట్టి ఇక్కడ పెట్టేటువంటి ఇబ్బందులు నాకు ఏదో బాబా నేర్పించడానికి కల్పించినటువంటివే తప్ప ఇవి వారి వల్ల నాకు వస్తున్నాయనో, వారి వల్ల నేను బాధపడుతున్నానో ఎదుటి వాళ్ళ వల్ల అనేది నేను ఎప్పుడూ భావించనని చెప్పి 7 సంవత్సరాలు ఓపికతో ఉంటే ఆ తర్వాత తన ఉద్యోగ పర్వమంతా కూడా అద్భుతంగా సాగుతుంది. చక్కటి ప్రమోషన్స్ వస్తాయి, తను కోరుకున్నటువంటి ప్లేస్లో పనిచేస్తాడు. ఇదంతా కూడా బాబా అనుగ్రహం. నీకు నువ్వు చేసేటువంటి వృత్తిలో, వ్యాపారంలో కూడా నీకు కావలసినటువంటి శిక్షణనివ్వడానికే బాబా అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న అడ్డంకులను మనకు సృష్టిస్తాడు. వ్యాపారము చక్కగా బేరం జరిగి చక్కటి లాభాలు వస్తుంటే బాబా ఎందుకు గుర్తొస్తాడు? లాభాలు వస్తే విలాసాలు గుర్తొస్తాయి, లాభాలు వస్తే రకరకాలైనటువంటి వ్యాపకాలు ఉంటాయి. అందుకనే అప్పుడప్పుడు అటు ఇటుగా నడిపిస్తూ ఉంటాడు బాబా. అటు ఇటు నడిపించడంలో కారణం ఏమిటంటే నువ్వు అన్ని స్థితుల్లో కూడా స్థిరంగా ఉండగలగాలి, స్థిరమైనటువంటి మనోధైర్యాన్ని నువ్వు కలిగి ఉండాలనేటువంటి దాన్ని బాబా మనకి ఇక్కడ నేర్పిస్తాడు. బాబా దగ్గర ఉన్నటువంటి గొప్ప శిక్షనే ఇది. మనం చాలామందిని చూస్తూ ఉంటాం, ఏదైనా అలజడి వచ్చినప్పుడు, అశాంతి కలిగినప్పుడు బాబా సహచర్యంలో ఎక్కువగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వారి కష్టాలన్నీ కూడా బాబా అత్యంత సునాయాసంగా తీసివేస్తారు. ఒకసారి వీరేంద్ర నాయక్ అనేటువంటి భక్తుడు తనకు మానసికంగా శారీరకంగా అశాంతి కలిగితే ఒక 2 నెలలు షిరిడీలో ఉండి వెళ్తాడు. ఇది 1948 ఆ సమయంలో జరిగినటువంటి సంఘటన. వెళ్ళి 2 నెలల పాటు అక్కడ సేవ చేసిన తర్వాత బాబా ఒక స్వప్న దర్శనం ఇస్తాడు. ఎలాంటి స్వప్న దర్శనం అంటే, ఒక పాలరాతి విగ్రహంలోకి బాబా నడుచుకుంటూ వెళ్ళి ప్రవేశిస్తాడు. ప్రవేశించినప్పుడు ఆ విగ్రహం యొక్క మోము ద్వారకామాయిలో ఉంటుందే బాబా చిత్రపటం, ఆ మోము ఆ పాలరాతి ఈ విగ్రహంలో కనిపిస్తుంది. కనిపించిన తర్వాత బాబా ఒక మాట చెప్తాడు, నీవు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళు, జరగాల్సినవన్నీ కూడా నేను చూస్తానని అంటాడు. అని బాబాకు నమస్కారం పెట్టగానే బాబా విగ్రహంలో నుంచి పెద్దగా చాలాసేపు ఏడుస్తాడు.
ఇతనికి అర్థం కాదు ఎందుకు బాబా అలా దుఃఖించాడని చెప్పి. తర్వాత 2 సంవత్సరాలకు ఇతనికి తన చేసినటువంటి స్వయంకృప అపరాధం వల్ల ఒక పెద్ద నష్టం వాటిల్లుతుంది. వాటిల్లినప్పుడు ఆ రోజు విపరీతంగా ఏడుస్తాడు. ఏడ్చిన తర్వాత రాత్రి పడుకుంటే షిరిడీలో ఉన్నప్పుడు వచ్చినటువంటి స్వప్నం గుర్తుకొస్తుంది. బాబా నాకు ముందే సూచించాడు, నువ్వు ఏదో ఒక రోజు విపరీతంగా నువ్వు దుఃఖించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి, దాన్ని ఆ రోజు గమనించలేకపోయాను, ఈరోజు నేను ఈ దుఃఖానికి కారణం నేనే అని చెప్పి తన ఆత్మ పరిశీలన చేసుకుంటాడు. ఆ తర్వాత కూడా అనేక ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందుల్లో ఎప్పుడూ కూడా తను ధైర్యాన్ని వీడలేదు. బాబా చెప్పినటువంటి మాట ఎప్పుడూ గుర్తుపెట్టుకున్నాడు. చేయాల్సినవన్నీ నేను చేస్తాను, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి వెళ్ళి అని అన్నాడు. అంటే నువ్వు అనుభవించాల్సినటువంటి కర్మను నువ్వు అనుభవించు, దాని నుండి ఎలా బయటపడేయాలనేటువంటిది నేను ఆలోచిస్తాను అని చెప్పి బాబా చెప్పారు. అదేవిధంగా అనేక కష్టాలు ముంచెత్తుకొస్తున్నా సరే అవి కేవలము తనని తాకి మళ్ళీ అలలాగా వెనక్కి వెళ్ళాయి తప్ప తను మునిగిపోకుండా బాబా కాపాడారు. అప్పటి నుంచి బాబా పట్ల అమితమైనటువంటి భక్తి విశ్వాసాలు పెరిగిపోయాయి. తనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా నీటి బుడగల్లాగా బాబా తీసేశాడు. కానీ అవి అనుభవించాల్సినటువంటి సమయంలో ధైర్యంగా వీరేంద్రనాయక్ అనుభవిస్తాడు. ఆ తర్వాత తన జీవితం అంతా కూడా బాబా స్మరణలోనే ఉండిపోయాడు. బాబా స్మరణ లేకుండా తను ఏ క్షణము కూడా లేడు. ఈరోజు చాలామంది పెద్దవాళ్ళు కాళ్ళ నొప్పులతోటో లేకపోతే ఇతరత్ర రోగాలతోటో బాధపడుతుంటారు కదా. బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా బాబా స్మరణ మరవరు. చాలామంది బాబా ఎందుకు ఆ రుగ్మతనిచ్చారనేటువంటి దాన్ని అవగాహన చేసుకుంటే వాళ్ళకు అది బోధపడిందన్నమాట. ఎక్కువ సమయం ఇంకా బాబా స్మరణలో ఉండడానికి. ఓ అమ్మ చెప్తుంది, అనిలు నేను మా ఇంటి మెట్లు కూడా దిగలేను, కానీ బాబాకు సంబంధించిన కార్యక్రమం అంటే నడుచుకుంటూ వెళ్ళిపోతాను, మోకాళ్ళ నొప్పులున్నాయి, అసలు అప్పుడు మోకాళ్ళ నొప్పులే తెలియవు నాకు అని చెప్పి చెప్తారు. అంటే బాబా స్మరణలో ఉంటే మనకొచ్చినటువంటి రోగం ఏది కూడా, రుగ్మత ఏది కూడా మనకది ఇబ్బంది కాదు. ఎందుకంటే అది లేకపోతే నీకు బాబా స్మరణ అంతగా ఉండదు కదా, పరిపూర్ణంగా ఆయన ధ్యాసలో ఉండలేం కదా. అందుకోసము ఇటువంటి చిన్న చిన్నవి ఇస్తూ ఉంటారన్నమాట. మనము మన శరీరానికి ఇచ్చినటువంటి దాన్ని ఖచ్చితంగా ఆనందంగా భరిస్తూ బాబాను ఆస్వాదిస్తే నిజానికి సగం రోగాలు తగ్గిపోతాయి.
చాలామంది అనవసరమైనటువంటి మానసిక వేదనను కొంతమంది తెచ్చి పెట్టుకుంటారు. అలా కష్టంలో ఉన్నటువంటి వారు మరింత ఏదో కోరి మరింత దుఃఖాన్ని తెచ్చుకుంటారు. అప్పుడు బాబా కూడా ఏం చేస్తాడు, సరే వీడికి ఈ దుఃఖమే ఆనందంగా ఉన్నట్టుందని చెప్పి ఆ దుఃఖంలోనే వదిలేస్తాడు. చాలా కుటుంబాల్లో ఒక భావన ఉంటుంది, కుటుంబంలో ఎవరో ఒకరు మనల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు, వాళ్ళు మనం చెప్పినట్టు ఉండట్లేదు, ఇంతకుముందు ఉన్నటువంటి ప్రేమ నా మీద లేదు, ఇటువంటి కంప్లైంట్స్ చాలా ఉంటాయన్నమాట. నిజానికి ఈరోజు మనం అందరము కలిసి ఉంటున్నా సరే ఒక ఇండివిజువాలిటీ ప్రతి ఒక్కరికి ఉండిపోయింది. ఎవరి మాట ఎవరు వినేటువంటి పరిస్థితి లేదు. అప్పుడు నువ్వు భర్త నా మాట వినాలని, భార్య నా మాట వినాలని, భర్త నా ఆధీనంలో ఉండాలని, భార్య నా ఆధీనంలో, కొడుకులు నా ఆధీనంలో ఉండాలని అనుకోవడం అనేటువంటిది అదొక మానసిక రుగ్మత. కుటుంబం అంతా కలిసి ఉండేటువంటి సమయం చాలా తక్కువ. ఆ సమయంలో నాలుగు మంచి మాటలతోటి ఆనందంగా ఉంటే నీకు ఏ మానసిక రుగ్మత రాదు. ఈరోజు మానసిక రుగ్మతలన్నీ కూడా మనం కొని తెచ్చి పెట్టుకుంటున్నాం. నేను ఇంతకుముందు చెప్పినట్టు బాబా వారి స్మరణలో ఎక్కువగా లేనటువంటి వాళ్లకు, ఇంతకుముందు అనుగ్రహాన్ని పొంది కృతజ్ఞతగా లేనటువంటి వాళ్లకు వారి మెడకు ఏదో ఒక గుదిబండను తలిగించి వారు ఎటు వెళ్లకుండా తన పాదాల వద్ద ఎలా ఉంచుకుంటారో, కొంతమంది రెండో రకం మనుషులు ఏం చేస్తున్నారంటే కావాలని మానసిక వేదనను కొని తెచ్చుకుంటున్నారు. లేనటువంటి దాన్ని ఊహించుకోవడము, అదేదో జరిగిపోతుందనేటువంటి భ్రమలు, ఇవన్నీ కూడా మానసిక రుగ్మతలు. బాబా మానసిక స్థితి బాగున్నటువంటి వాడిని భగవంతుడైనా ఓదారుస్తాడు, కానీ మానసిక స్థితి బాగాలేనటువంటి వాడికి ఎవరెన్ని చెప్పినా అది ఓదార్పు కాదు. సాక్షాత్తు బాబా విగ్రహం నుంచి లేచొచ్చి చెప్పినా సరే బాబాతో వాదిస్తారు తప్ప ఇది మా మానసిక రుగ్మత అని చెప్పి వాళ్ళు ఒప్పుకోరు. మరి అటువంటి వారు కూడా బాబా ఏంది బాబా ఈ పరిస్థితి మార్చు మార్చు అంటాడు. పరిస్థితిని మార్చడం కాదు, ముందు నువ్వు మారాలి. చాలామంది ఏం చేస్తారంటే లేనటువంటి వాటన్నింటినీ కూడా మనసుకు ఎక్కించుకుంటారు. ఎక్కించుకున్న తర్వాత ఆ ఊహలు ఎక్కడెక్కడికో వెళ్తాయి. దానివల్ల ఎవరికి ప్రయోజనం? నువ్వు ఆ విధంగా మానసికమైనటువంటి వేదనతో ఉంటే నీ కుటుంబానికి నష్టం, నీకు నష్టం. కాబట్టి అటువంటి మానసికమైనటువంటి రుగ్మతల నుంచి ఫస్ట్ మనం బయటపడాలి. బాబా మార్గంలో ఒకే ఒక మానసిక రుగ్మత ఉండాలి. ఆ మానసిక రుగ్మత ఏందో తెలుసా? ఎప్పుడూ నీ మనస్సు ఎంతసేపు బాబాను స్మరించినా అయ్యో నేను ఇంకా తక్కువలోనే ఉన్నాననేటువంటి అది కావాలి, ఆ మానసిక స్థితి కావాలి. అంతే తప్ప ఏదో జరిగిపోతుందనేటువంటి అయోమయమైనటువంటి స్థితి మనకు ఉండకూడదు. అది సాధారణమైనటువంటి వాళ్లకు ఉంటుంది, కానీ బాబాను ఆశ్రయించిన తర్వాత కూడా మన మనస్సు స్థిమితంగా ఉండాలి. మన కళ్ళ ముందు పిల్లవాడు ఇంట్లో దొంగతనం చేస్తున్నా సరే మన స్థితి ఎలా ఉండాలంటే వాడి అవసరానికి గుర్తించి మనం 10 రూపాయలు ఇచ్చేటువంటి ఆలోచన మనం చేయాలి తప్ప, నా కొడుకు దొంగతనం చేస్తున్నాడు, నా కొడుకు ఈ విధంగా నన్ను మోసం చేస్తున్నాడు అనేటువంటి మానసిక ఆందోళన ఏం తెచ్చిపెడుతుంది మనకు? ఏమి తెచ్చిపెట్టదు కదా. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా వాటి పరిష్కారానికి సరైనటువంటి దారిని చూపెట్టమని చెప్పి బాబాని అడగాలి తప్ప, ఇవన్నీ మానసికంగా మనం మనసులో పెట్టుకుంటే బాబాకు చాలా దూరం అయిపోతూ ఉంటాం. కాబట్టి మనసులో ఉన్నటువంటి ఏ ఆలోచనలు అయితే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పక్కకు తొలగించాలి. తొలగించినప్పుడే బాబా పైన ధ్యాస కుదురుతుంది. తద్వారా బాబా నీకు ఏం చెప్పదలుచుకున్నారు, నీ జీవితం ఎలా తీర్చిదిద్దదలుచుకున్నారు అనేటువంటి విషయం నీకు అవగతమవుతుంది. అయోమయంలో ఉన్నన్ని రోజులు బాబా వద్ద ఏమీ కూడా అర్థం కాదు. బాబా వద్దకు మరొక రకం జనం చేరుతూ ఉంటారు. వాళ్ళ కోసం బాబా ఎక్కడికైనా వెళ్తారు. ఎందుకంటే ఎవరైతే అప్పటి వరకు విశ్వసించినటువంటి వారు కాస్త అతను బాబా వైపు వస్తున్నట్టు కనిపించారో అక్కడికి వెళ్ళిపోతారు బాబా. పాండే అనేటువంటి ఒక పెద్ద వ్యాపారి, కాంట్రాక్టర్ కూడా, ముంబైలో వాటర్ సప్లై స్కీమ్లో మైత్రాయ అనేటువంటి ప్రాంతంలో తన వర్క్ చేస్తూ ఉంటాడు కాంట్రాక్టర్గా. అదంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా, ఇతరులు ఎవరు కూడా ప్రవేశించడానికి వీలు లేదు. కాకపోతే అక్కడ అడవుల్లో ఉన్నటువంటి కొంతమంది సాధువులు, భిక్షాటం చేసేటువంటి వాళ్ళు ఆ అడవుల్లోకి వచ్చి అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల దగ్గర డబ్బు, ఇతర వస్తువులు తీసుకెళ్తూ ఉండేవారు. ఇది పాండేకు నచ్చలేదు. పాండే నాస్తికుడు. ఒక హుకుం జారీ చేశాడు. ఆ అడవి లోపలికి సాధువులు కానీ భిక్షగాలు కానీ ఇంకెవ్వరూ కూడా రావడానికి వీల్లేదు. ఆ విధంగా ఆంక్షలు పెడతాడు. ఎందుకంటే డబ్బంతా కూడా వాళ్ళు దోచుకుపోతున్నారు ఉద్యోగుల దగ్గర నుంచి. ఉద్యోగులు ఎవరైనా కాషాయం ధరించినటువంటి వాళ్ళు వస్తే వాళ్ళ జేబులో ఉన్న డబ్బులన్నీ ఇస్తున్నారని చెప్పి అక్కడ ఇతర ఉద్యోగులు చెప్తారు. దాంతో ఆంక్షలు పెడతాడు. అసలు ఏ వ్యక్తిని చూసినా సరే ఒక అనుమానంతో పాండే చూసేటువంటి వారు. అటువంటి పాండేకు ఒక అవకాశం వస్తుంది. తన పిన్ని కొడుకైనటువంటి ఆ తన సమీప బంధువుతో ఒకసారి షిరిడీకి వెళ్తాడు. షిరిడీకి వెళ్ళి బాబా సమాధిని దర్శించుకుంటాడు 1953లో. దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత అలా పిన్ని కొడుకు తమ్ముడు ఒక బాబా చిత్రపటాన్ని పాండేకు బహుకరిస్తాడు. సరే, తమ్ముడు ఇచ్చాడు కదా, దాన్ని ఎందుకు కాదనాలని చెప్పి ఇంటికి తెచ్చేసుకొని రేకు పెట్టెలో పెట్టి పైకెక్కిచ్చేస్తాడు. పైకెక్కిచ్చేసిన తర్వాత ఏ రోజు ఆ పటానికి పూజ చేసింది లేదు, ఏమీ లేదు. ఒకసారి బీహార్లో ఉంటున్నటువంటి తన భార్యకు పెద్ద ప్రమాదం జరుగుతుంది. కానీ ఎటువంటి ప్రాణాపాయ స్థితి లేకుండా తను బయటపడుతుంది. అయితే ఆ పిన్ని కొడుకు చెప్తాడు, అన్నా నువ్వు చాలా అదృష్టవంతుడివి, బాబా నీ దగ్గరికి వచ్చాడు కాబట్టి ఇంత మేలు చేశాడు. ఆ రోజు బాబా చిత్రపటం ఇచ్చాను కదా, ఖచ్చితంగా బాబా చేసినటువంటి మేలే, ఆ ప్రమాదాన్ని అసలు ఎవ్వరూ కూడా తప్పించలేరు, ప్రాణాలతో బయటపడరు అని అంటాడు.
సరే, కొంత స్పార్క్ మొదలైద్ది. మొదలయ్యి పెట్టెలో నుంచి ఫోటో టేబుల్ పైకి వస్తుంది. ఆ తర్వాత మరొక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి బాబా బయటేస్తాడు. అప్పుడు కొంత విశ్వాసం కుదురుతుంది. కుదిరిన తర్వాత ఒకరోజు బాబా చిత్రపటం వైపు చూస్తూ ఒక సంకల్పం చేసుకుంటాడు. బాబా ఎప్పటికీ కూడా ఎలైవ్ అని చెప్పి అంటారు కదా, మరి ఆయన నాకు సాక్షాత్తు దర్శనం ఇవ్వాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఆ రోజు రాత్రి బాబా పటం ముందు నిల్చొని బాబాకు రకరకాల కండిషన్స్ పెడతాడు ఆ ఇంటికి తన ఇంటికి రావడానికి. బాబా, మీరు రేపు గురువారం మా ఇంటికి రావాలి. మా ఇంటికి మీరు ఒక ఫకీర్ రూపంలోనో సాధువు రూపంలోనో రావాలి. మూడో కండిషన్, మీరు 12:30 నుంచి 1 గంట మధ్య రావాలి. ఎందుకంటే అప్పుడు నేను భోజనం చేసే టైం. నేను భోజనానికి కూర్చున్నప్పుడు కానీ, మొదటి ముద్ద నోట్లో పెట్టుకుంటున్నప్పుడు కానీ రావాలి మీరు. ఐదవది చాలా కీలకమైంది, మీరు నన్ను కేవలం మీ హస్తాన్ని నా తలపైన పెట్టి నన్ను ఆశీర్వదించొద్దు. నా తల వెంట్రుకల దగ్గర నుంచి నా కాలి గోటి వరకు కూడా ప్రతి అవయవాన్ని మీరు ఆశీర్వదించాలని అడుగుతాడు. తెల్లవారుతుంది. విధులకు వెళ్ళి 12:30కి ఇంటికి వస్తాడు. అప్పుడే ఒక మిత్రుడు మిఠాయి తెస్తే బాబా ముందు నైవేద్యం పెట్టి భోజనానికి కూర్చుంటాడు. అయినా ఎవరు రాలే. భోజనానికి కూర్చొని ఒక ముద్ద కలుపుతుంటే ఇంటి ముందు ఒక పకీర్ నిల్చొని భిక్ష అడుగుతూ ఉంటాడు. ఇంట్లో ఉన్నటువంటి నౌకరు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక నాణాన్ని ఆ పకీర్కి ఇస్తాడు. ఆ తర్వాత పాండే వెళ్ళి అతన్ని సాదరంగా ఇంట్లోకి ఆహ్వానిస్తాడు. ఆహ్వానించి భోజనాన్ని పెడతాడు. పెట్టిన తర్వాత ఇక ఆశీస్సుల కోసం నమస్కరించి తల వంచుతాడు. ఆ పకీరు తన భుజానికి ఉన్నటువంటి జోలో నుంచి ఒక నెమలీకను తీసి తల పై నుండి కింది వరకు ఆ నెమలీకతో తన శరీరాన్ని స్పృశిస్తాడు. పాండే ఆశ్చర్యపోతాడు. బా, నేను కోరింది కోరినట్టు చేశాడు బాబా. ఇక నా జీవితమంతా కూడా బాబా నీ చరణ సేవకే నా జీవితాన్ని వినియోగిస్తానని చెప్పి పాండే తన జీవితాన్ని బాబా చరణ సేవకే అంకితం చేస్తాడు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పాండే తన నిబంధనను సడలించలేదు. ఏది సెక్యూరిటీ వాళ్ళకి చెప్పలేదు ఈరోజు పకీర్ వస్తారు లోపలికి పంపించమని. ఆ నిబంధన ఉండగా ఎవరైతే లోపలికి వస్తారో వారే సాక్షాత్తు సాయిబాబా అనేటువంటి దాన్ని పాండే విశ్వసించాడు.
ఈ విధంగా బాబా రకరకాలైనటువంటి భక్తులు తన వద్దకు వస్తారు కదా, వాళ్ళకు అనుగుణంగానే శిక్షణ ఇస్తాడు, అనుభవాలను ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఎవరైనా సరే దీర్ఘకాలంగా మీరు ఏదైనా సమస్యతోటి బాధపడుతూ ఉంటే, ఏదైనా సమస్య పరిష్కారం కాకపోతే, కోరిక తీరకపోతే, దానివల్ల ఏ ప్రమాదము లేదు, ఏ నష్టము లేదు. బాబా మీకు ఒక మంచి ప్రాక్టీస్ చేయించడానికి, ఇంకా ఎక్కువగా బాబా ధ్యాసలో ఉండడానికి ఒక గుదిబండ, మీరు ఎటూ పారిపోకుండా చక్కగా బాబా పాదాల వద్దే, బాబా పైనే మీ దృష్టి ధ్యాస ఉండేలాగా ఆయన చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనంలోకి పెట్టుకోండి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.